హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఒక ఎకరం పన్నెండు గుంటలండి. విలేజ్ దగ్గరలో ఉంది. బీటీ రోడ్ నుంచి వంద మీటర్ దూరంలో ఉందండి. అది కూడా రోడే. ఈ రోడ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ ఉంటుందండి. East face west face road ఉందండి. రోడ్ ఫేసింగ్ బాగుంది. ఎకరం పన్నెండు గుంటలు. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి మనకు. జనగామ జిల్లా నుంచి అయితే మనకు ఏడు ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉందండి. వరంగల్ హైవేకి ఆరు కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుంచి అయితే డెబ్బై ఐదు కిలోమీటర్ వస్తుందండి. మనం ఇద్దరు ముగ్గురు కూడా తీసుకోవచ్చండి. ఎంత రోడ్ ఫేసింగ్ చూడండి. ఇది వెస్ట్ ఫేస్ రోడ్ అండి. ముందు ఈస్ట్ ఫేస్ ఉంది. రెండు విధాలుగా రోడ్ ఉంది. కార్నర్ బిట్టు, అది అంతా రోడే అది.